ఏడాది క్రితం వరకు సాటి తెలుగు పొరుగు తెలంగాణ సోదర నాయకులు మన రోడ్ల పరిస్థితి గుర్తు చేస్తూ ఎగతాళి చేస్తుంటే తలదించుకునే పరిస్థితి. నేడు కర్ణాటక మీద కౌంటర్లేసే స్థాయికి చేరాం. బెంగళూరు రోడ్ల దుస్థితిపై సాగిన సోషల్ మీడియా పోరాటం ఇప్పుడు జాతీయ చర్చకు దారితీస్తోంది. భారీ వర్షాలు, నిర్వహణ లోపాలతో రోడ్లు గుంతలమయం కావడంతో blackbuck అనే కంపెనీ CEO Rajesh Yabaji ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. గంటన్నర ప్రయాణాలతో ఉద్యోగులు విసిగిపోయారని, రోడ్ల పరిస్థితి మారుకుంటే తమ కంపెనీని బెంగళూరు నుంచి తరలిస్తామని ఆయన ఆ పోస్టులో పేర్కొన్నారు. ఈ పోస్టు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి dk shivakumar దృష్టికి వెళ్లడంతో ఆయన ఘాటుగానే స్పందించారు. ఇలాంటి బెదిరింపులు, బ్లాక్మెయిల్లను ప్రభుత్వం పట్టించుకోదు అని వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో ఈ విషయం ఏపీ మంత్రి nara lokesh దృష్టికి వెళ్ళింది. ఇదొక అద్భుతమైన అవకాశం అనుకున్న లోకేష్ యాబాజీ పోస్టుకి బదులిస్తూ, మీ కంపెనీని విశాఖపట్నానికి మార్చాలి, నేను ఆసక్తిగా ఉన్నాను. విశాఖ దేశంలోనే అత్యంత పరిశుభ్రమైన, సురక్షితమైన నగరాల్లో ఒకటి. ఇక్కడి మౌలిక సదుపాయాలు మెరుగుపరుస్తున్నాం. దయచేసి నాకు నేరుగా సందేశం పంపండి అంటూ ఆహ్వానించారు. అక్కడితో ఊరుకోలేదు. శివకుమార్ బ్లాక్మెయిల్ వ్యాఖ్యలపై లోకేష్ మరొకసారి స్పందించారు. ఇతర రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్కు ఇదే తేడా. ప్రజల ఫిర్యాదుల్ని బ్లాక్మెయిల్గా మేం భావించం. వాటిని మర్యాదపూర్వకంగా స్వీకరించి పరిష్కరించేందుకు మాత్రమే ప్రయత్నిస్తామంటూ ఎక్స్ వేదికగా తిరిగి సమాధానమిచ్చారు. ఈ మొత్తం వ్యవహారం ఒక స్థానిక రహదారి సమస్యను రెండు రాష్ట్రాల మధ్య రాజకీయ వైరంలా మార్చేసింది. ఒకరు బెంగళూరు ప్రతిష్టని కాపాడుకోవటానికి ప్రయత్నిస్తే మరొకరు అక్కడి సమస్యను తమ రాష్ట్ర అభివృద్ధికి అవకాశంగా మలుచుకునే ప్రయత్నం చేశారు. ఇదంతా గమనించిన తెలంగాణ దోస్తులు, అరెరే ఆంధ్రా, ఇంతలోనే కంపెనీలు తేవటమే కాకుండా కౌంటర్లేసే స్థాయికి ఎదిగింది అని ఈర్ష్యపడుతున్నారు. ఈ విషయాన్ని 11 మంది టీం అభిమానులు అస్సలు పట్టించుకోవటం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.